అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలనిస్తూ, కవిమిత్రులు ఎంతో అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తూ, కవిమిత్రులు రాసిన కవితలను ఎంతో ఉదాత్త హృదయంతో సమీక్షించి వాటిలో అత్యుత్తమ కవితలను ఎంపిక చేసి కవిమిత్రులకు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్సులు. నేటి కవితా సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా మరెంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్సులు. నేటి కవితా సమూహంలో అత్యుత్తమ కవితలు రాసి విజేతలుగా నిలిచిన వారికి ముందుగా హృదయపూర్వక అభినందనలు. ఈనాటి కార్యక్రమంలో అలకలు చల్లారిన వేళ అనే అంశంపై అత్యుత్తమ కవితలు రాసిన కవిమిత్రుల కవితాగానం విందాం, చూద్దాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, అభినందిద్దాం.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరి రాజన్న, కరీంనగర్. ఈ వారం అత్యుత్తమ కవితల్లో నా కవిత రావడం చాలా ఆనందంగా ఉంది. గురువర్యులకు ధన్యవాదములతో దృశ్య కవిత గానలహరి కోసం అంశం అలకలు చల్లారిన వేళ. నా శీర్షిక మానసమంతా మల్లె సుగంధాలే. ఉప్పు కారాల ఉలుకు పలుకులు ఉన్నట్టుండి ముచ్చటించుకుంటాయి. అగ్గిరాజేసినట్టు అప్పుడప్పుడు గుప్పు గుప్పుమని సెగలు ఎగిసిపడతాయి. మమతలున్న చోటనే మాటామంతి అలకలతో మూతిముడుపులు, అనురాగాలున్న చోటనే ఆటాపాట బొంగమూతులు మూతిముడుపులు. శిశిరం చెట్లు దులిపినట్టు అలక చల్లారిన వేళలో మడత పేచీల నెమరువేతలతో మంచి చెడుల బేరీజులతో మమతలు చిగురించే వసంతం. తుఫాను తూర్పారబట్టిపోయాక అలుముకున్న ప్రశాంతత మనస్సాక్షి బేరసారాలతో మంత్రాంగం కొంత వెసులుబాటు. కొండంత బరువు దిగినట్టు, గుండె అంతా అలుముకున్నట్టు, కోవెలలో శ్రావ్యగీతం వినిపించినట్టు మానసం అంతా మల్లె సుగంధాలే. ధన్యవాదాలు.
నేటి కవిత దృశ్య కవిత గానలహరికి స్వాగతం. నా పేరు మునిగంజి రాజేష్ కుమార్, హైదరాబాద్. అంశం అలకలు చల్లారని వేళ. శీర్షిక జీవితం వసంతమైతే.
నిన్నటి పాల మనసులపై మాటల కఠినత్వం తోడుకుంటేనే నేటి రోజున పుట్టుకొస్తుంది కదా కమ్మని వెన్నగా మారిన తలుపులు. శృతి తప్పిన పెదాలు రాల్చిన పదాల నిప్పులపైన ఆలోచనల నీళ్లు చల్లితే ఆవిరి సెగలై అంతరంగాన్ని కడుగుతాయి. మౌనం చిగురించి ఆర్ద్రతానురాగంపై వాలుతుంది. అల్లుకుపోయిన బాంధవ్యం కఠినమైన పదగతులతో శృంగభంగాలైపోతే సరళాక్షరాలై పుట్టుకొస్తాయి మళ్ళీ, అభిమానాన్ని చెక్కుకుంటూ నూతన పదబంధాలుగా. జీవితం వసంతమైతేనే అలకల చిలకలు వాలుతాయి, హృదయ రావాల్ని పలికిస్తూ కరుగుతున్న కాలపు కొమ్మలపైన. Thank you, నమస్తే.
సమూహ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రమ్య స్వరూప్. నేను హైదరాబాద్లో ఉంటాను. నేటి నా కవిత శీర్షిక అలకల గుళికలు. అలకలు చల్లారిన వేళ అదో మధుర పాల కుదుట పడును మన మది, మనసు తేలిక అవుతుంది. తారాస్థాయికి జరిగిన గొడవ సర్దుమణుగుతుంది. ఇద్దరు చెరికొంచెం తగ్గడం జరుగుతుంది. ముల్లులు గుచ్చినటువంటి గాయం అలక తీరాక అది అవుతుంది నయం. గొడవలు తీరాక ఉన్న సమయం సరదాగా వెతుకుతుంది మది తరుణోపాయం. మమతల పూతోటలు పూస్తాయి, మంచి చెడుల ముచ్చట్లు విచ్చుకుంటాయి. గొడవలనే ఎండుటాకులు రాలిపోతాయి, ప్రేమ అనే లేత ఆకులు చిగురిస్తాయి. జగడములు అంతర్ధానం అవుతాయి, రమ్యమైన బంధాలు నిలిచిపోతాయి. ధన్యవాదములు.
నమస్కారం. విద్యాసాగర్ రెడ్డి, చెన్నై. దృశ్య కవితా గానలహ గానలహరిలో భాగంగా అత్యుత్తమ కవితగా ఎన్నికైన నా కవిత అంశము అలకలు చల్లారిన వేళ, శీర్షిక మనశ్శాంతి. అలసట తగ్గిన కాయానికి విశ్రాంతి, అలకలు తీరిన మనస్సుకు ప్రశాంతి. ఇది సకల జీవితాలు పయనించే రీతి, అదే విధాత ఆదేశించిన జీవనగతి. సాగుతున్న బాంధవ్యం గాడి తప్పిన, కలహ పురాణాలు కలతలు రేపిన, ఒకరిపై మరొకరికి అలక సాధారణం. మితిమీరితే విపరీతాలకు స్థానం. ఉద్వేగ ఉద్వేగాలకు ఉద్వేగ ఉద్రేకాలకు దారితీసే అలక ప్రశాంత చిత్తానికి దారితీసే లక్షణం. యోచనల వనిలో సేద తీరే మదితో అలక మేఘం అదృశ్యమవుతుంది. అలకలు చల్లారిల మది ఉత్సాహం పురివిప్పిన నెమలిలా విహరిస్తూ భాగస్వామి మనసుకు చేరువవుతూ జీవిత మకరందానాన్ని ఆస్వాదిస్తుంది. నమస్కారం.
అందరికీ నమస్కారం. నేటి కవితా దృశ్య గాన లహరి కార్యక్రమానికి స్వాగతం. నా పేరు కందుకూరి మనోహరు, మల్కాజ్గిరి, హైదరాబాదు. ఈ వారం అంశము అలుకలు చ చల్లారిన వేళకు. నా కవిత మెట్టు దిగేంత వరకే.
అలకలు తీరిన వేళ చిలక పలుకులే, కస్సు బుస్సు మౌనం కౌగిళ్ళ ప్రేమ కానుకలే. అలసి సొలిసిన మనుషులకు అదృష్టమే, విరహమెంత మధురము వింత అనుభవమే. నీవెంత నేనెంత అనుకున్నాము రోజంతా, అయిపోయిన దానికి ఇప్పుడెందుకు ఈ పలవరింత? ఎడమొగానికి పెడమొగానికి ఎంత దూరం? రెండు వీపులు తిరగబడమే ఆలస్యం. దేవతలే నిర్మించుకున్నారు అలకా గృహాలు, అలనాడు వారికి తప్పలేదు అలగటాలు. సత్య సత్యభామ అలుపు అంతా ఇంతా కాదు, శ్రీకృష్ణ పరమాత్మని కాలుతో తొలగంద్రోసినంత. చందమామ అలిగి బుంగమూతి పెట్టింది, అది తెలియక ఆకాశం కలవరపడింది. చంద్రుడు అలిగాడని అర్ధరాత్రి ఆడంబరపడింది. రాత్రి రేరాజు ఇంటికొస్తాడనే నమ్మకం రెండింటికి రెండింటికి ఉంది. పంతాలు పట్టింపులు ఎంతసేపు, ఇద్దరిలో ఒకరు మెట్టు దిగేంతసేపే. మబ్బులు తొలగిన ఆకాశం అద్భుతాలనే చూపిస్తుంది. అడపాదడపా అడిగితే అలిగితే అంతా ముచ్చటగానే ఉంటుంది. అందరికీ నమస్కారం.
నేటి కవిత దృశ్య కవితా గానలహరికి నమస్సుమానులు. లింగుట్ల వెంకటేశ్వర్లు, తిరుపతి. అంశం అలకలు చల్లారిన వేళ అత్యుత్తమ కవితగా నా శీర్షిక వెన్నెల కరిగేలా శీర్షికను ఎంపిక చేసినటువంటి దాస్యం సేనాధిపతి గారికి, శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, నిర్వాహకురాలు లక్ష్మీ పద్మజ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కవిత కవిమిత్రులందరికీ అభినందనలు తెలుపుకుంటూ నా శీర్షిక వెన్నెల కరిగేలా. అలల ఉద్ధృతమై అలకలలుముకున్నవై మాటల ఈటెలు పొడుచుకొని వేటాడే కసిదీరా కోపాన్ని అదుపులో ఇమడక మనసును అల్లు కల్లోలంగా ముసలమై ఎంతసేపు వేడి పెనంపై వెన్నెల కరిగేలా మెల్లమెల్లగా లోతట్టు భావనల పరిమళం రాజుకుంటూ పూసుకున్నదై మెత్తని గులాబీ రాసుకున్న స్పర్శతో పులకించిపోతుంది. మతి తప్పి అధరాలపైన దొర్లిన వక్రపదాలు గతిపట్టిన కాలం దూరం చేసి వెతలలో మళ్ళిన విచక్షణ కోల్పోయే తరుణంలో కూసింత కళ్ళలో దయచూపితే చాలదా? బంధాల ముందు చిన్నపాటి అలకలెంత మటుమాయం చేసి అంతరంగపు జ్ఞానం చల్లున కొరడాతో ఝుళిపిస్తూ ఉంటుంది. భళ్ళున వెలుగులు చిందేను చిరునవ్వుతో. అలకలు లేకపోతే జీవితమేముంది చప్పన. అప్పుడప్పుడు కొరకర చూపులు విరిబాణాలై గుచ్చుకున్న ఎదగూఢచర్యం కనిపెట్టేలా చిన్ని చిన్ని సరదాలు సరసాలు మొలకలేశాను. ధన్యవాదములు.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం అలకలు చల్లారిన వేళ. శీర్షిక అలకలు వీడితే. అలకలు చల్లారిన వేళ ప్రేమ మొలకలు చిగురిస్తాయి. గుచ్చుకున్న మాటలన్నీ ఎగిరిపోతాయి తాలులా. మోహపు చెరువులో మాటల చేపలన్నీ ముద్దు ముద్దుగా.
ఒకటి ఒకటి కూడినా ఒకటే అయినట్లు అనుభూతి. నాలుగు కాళ్ళ నడకది ఒకే దారి. ఏకమైన మనసుల మధ్య ఏకమైన మనసుల మధ్యలో ఉండవు తేడాలు. అలకలు వీడి రెండు రంగులు కలిస్తే ముచ్చటగా మూడో రంగు ఆవిర్భావం. దాంతోనే ముద్దు ముచ్చట మురిపాలు. చిట్టి పొట్టి అలకల కంటే పెరుగుతాయి త్యాగాలు. ప్రేమ పూలు పూస్తాయి నిరంతరం. కొన్నిసార్లు కొన్నిసార్లు అలకలు నిప్పులు తొక్కుతాయి. అహం నెత్తికెక్కించుకుంటాయి. తుమ్మినా దగ్గినా తప్పుపట్టి దీర్ఘాలు తీస్తాయి. రెండు వైపులా నిప్పు రాజేసేవారుంటారు. కుంపటి ఆరకుండా చూస్తూ ఆనందిస్తారు. నిప్పులో ఉప్పు రాళ్ళేస్తే మూడో శక్తుల పక్కన పెట్టి, నిప్పులో ఉప్పు రాళ్ళేసే మూడో శక్తులను పక్కకు పెట్టి ప్రేమను జ్ఞాపకం చేసుకొని తగ్గాలి ఎవరో ఒకరు. ఓడినట్లు కింద పడ్డట్లు కాదది. అలకలు చల్లారిన వేళ ఓటమి అంచు నుంచి గెలుపు రుచి చూస్తారు. ఇద్దరికీ తెలిసొచ్చి ఎగరేస్తారు మురిపాల జెండా, మురిపాల జెండా. కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట.
నమస్కారం. నా పేరు మార్గం కృష్ణమూర్తి. నేటి కవితా సమూహంలో నేను రచించిన కవితను అత్యుత్తమ కవితగా ఎంపిక చేసిన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, సమూహ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, కార్యనిర్వాహకురాలు శ్రీమతి లక్ష్మీ పద్మజ దుగ్గరాజు గారికి మరియు కార్యవర్గ సభ్యులకు నా నమస్సులు. అంశం అలకలు చల్లారిన వేళ. శీర్షిక మనసు తేలికవుతుంది. నేను రచించిన శీర్షిక మనసు తేలికవుతుంది. సైక్లోన్ వచ్చి వెలిశాక ఎలా ఉంటుందో, తుఫాను వచ్చి వెలిశాక ఎలా కనబడుతుందో, భూకంపాలు వచ్చిపోయాక నేల తల్లి ఎలా ఉంటుందో, యుద్ధాలు జరిగి విరమించుకున్నాక ఆ ప్రాంతంలో నిశ్శబ్దంతో కూడిన ప్రశాంతత ఎలా ఏర్పడుతుందో అలా ఉంటుంది కుటుంబంలో వాతావరణం అలకలు చల్లారిన వేళ. కొట్లాటలు, గొడవలు, దేశ ద్వేషాలు, కోపాలు, తాపాలు, మనస్పర్ధలు ప్రతి కుటుంబంలో సహజం. కొట్లాటలు, గొడవలు, ద్వేషాలు, కోపాలు, తాపాలు, మనస్పర్ధలు తగ్గాక అయ్యో నా వల్లనే ఈ గొడవ మొదలైంది, అయ్యో, నా వల్లనే ఈ గొడవ మొదలైందని, ఇంత రాద్ధాంతం జరిగిందని ఎవరి మనసులో వారు గిల్టీ ఫీలింగ్తో పశ్చాత్తాపం చెందాక అలకలు చల్లారుతాయి, ప్రశాంతత ఏర్పడుతుంది. అప్పుడు ఉషోదయాన సూర్యుడి కిరణాల్లా, నిశీదిని వీడిన జాబిలిలా అలకలు చల్లారిన వేళ మది కుదుట పడుతుంది, భయం వీడిపోతుంది, ధైర్యం పెకిలి వస్తుంది, మనసు తేలికవుతుంది, గుండె బరువు తగ్గుతుంది, హృదయం పులకించిపోతుంది, తలనొప్పి మటుమాయమవుతుంది, అనారోగ్యానికి కారణాలు తెలుస్తాయి, సమస్యలు అర్థమవుతాయి, పరిస్థితులు అర్థమవుతాయి, వెలకట్టలేని అనుభవాలు వస్తాయి. ఉదయించే సూర్యుడిలా జ్ఞానం వస్తుంది, ప్రపంచం కుగ్రామమైపోతుంది. చుట్టూరా వచ్చిన చుట్టూరా పచ్చని వాతావరణం కనిపిస్తుంది, చల్లని వెన్నెల కనిపిస్తుంది, ఆకాశంలో ఇంద్రధనస్సు కనిపిస్తుంది, తీయని రాగాలు వినిపిస్తాయి, అంతా మనవారే అనిపిస్తుంది. అలకలు చల్లరిన వేళ సమస్యలు పటాపంచలమవుతాయి, ఆనందాల డోలలలో తేలియాడినట్లుంటుంది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు కొల్చిన విజయభారతి, హైదరాబాద్. నేటి కవిత దృశ్య కవిత గానలహరిలో అలకలు చల్లారిన వేళ అనే అంశానికి నా కవితా శీర్షిక కానుకలై మురిపించిన వేళ. ప్రేమ బృందావనంలో కట్టుకున్న పదురింట్లో పాడుకున్న ప్రణయ రాగాలు అప్పుడప్పుడు శృతులు తప్పుతూ ఉంటాయి. చిరు కోపాల అలకలు తాళమేస్తూ ఉంటాయి. బూరెల్లా పొంగిన బొగ్గలు చెవులూరిస్తూ ఉంటాయి. పెదవుల తలుపులకు తాళం వేసిన కోపం మదిలో చేరి ఊరించే ఊసులన్నీ దాచేస్తుంది. నాథుడు చెంత చేరి బుజ్జగింపుల తాయిలాలు తినిపించి మరుల మత్తుల మరుల మల్లెల విరుల మత్తులో సరిగంగ తానాలు మునకలు వేయించగానే అలకలన్నీ తలుపులు తెరుచుకుని పారిపోవా? వలపుల గొళ్ళెం గడియకు బంధం వేసేయదా? బాహుబంధాల బంధనాలలో చందన పరిమళాలు చిందులేయవా? కినుకలన్నీ కానుకలై మురిపించవా? అలకలు వేళ వృధా అయిన సమయం చెలియ సుధా మధుర పరిష్వంగన సంగమంలో అనురాగ సరాగాలు పలికించవా?
ధన్యవాదాలు.
పునఃస్వాగతం మిత్రులారా. మన అత్యుత్తమ కవితల విజేతల కవితాగానం విన్నారు కదా, చూశారు కదా, ఆస్వాదించారని ఆనందించారని భావిస్తున్నాను. మీ మీ అమూల్యమైన స్పందనలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియచేయండి. లైక్ చే యూట్యూబ్ నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే వారం మరో కొత్త అంశంతో దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.